బిడ్డ చరణ్, సాయి చరణ్, ఎడ్ల సాయి చరణ్, ఆయనకు మొత్తం ఫీజు మొత్తం కట్టిన. ఇప్పుడు నిన్న 1800 రూపాయలు కట్టిన. టీసీ కోసం కావాలంటే ఇబ్బంది పెడతారు. నాకు ఇబ్బంది ఉన్నది. ఆయన హనుమకొండ పోవాలి. 2000 రూపాయల డిమాండ్ చేస్తారు. 1800 కట్టిన రసీదు ఇవ్వలే. ఆ చిట్టీలో కూడా రసీదు కూడా ఇవ్వలే. నిన్న సిస్టంలో చూసుకుంటే 1800 రూపాయలు వెళ్తానే అని చెప్పి ఆయనతో 1800 రూపాయలు కట్టుకున్నారు. ఇప్పుడు టీసీ కోసం వస్తే మళ్ళీ 2000 రూపాయలు డిమాండ్ చేస్తారు.
జమ్మికుంట పట్టణంలోని ప్రైవేట్ స్కూల్ అయినటువంటి విద్యోదయ స్కూల్లో ఈరోజు టీసీ గురించి విద్యార్థుల తల్లిదండ్రుల పైన ఒత్తిడి తెస్తున్నారు. వాళ్ళు స్కూల్ ఫీజు మొత్తం కట్టిరు. నాలుగో తరగతి, ఐదో తరగతి, ఆరో తరగతి, ఏడో తరగతి వరకు ఇక్కడనే అబ్బాయి చదువుకున్నాడట. అబ్బాయి చదువుకున్న స్కూల్ ఫీజు మొత్తం టోటల్ కట్టిరు. నిన్న ఒక 1800 రూపాయలు కూడా ట్యూషన్ ఫీజు డ్యూ ఉంటే అది కూడా కట్టిరు. ట్యూషన్ ఫీజు కట్టినా కూడా ఇవాళ టీసీ కోసం రమ్మంటే ఇవాళ ఆ పేరెంట్ యొక్క తండ్రి వస్తే 2000 రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేశారు. వారు మమ్మల్ని సంప్రదించగా మేము వచ్చి ఇట్లా నేను జమ్మికుంట టౌన్ ప్రెసిడెంట్, నా పేరు కొలకాన్ రాజా అని పరిచయం చేసుకుని టీసీ ఇవ్వండి అంటే, టీసీ ఇవ్వరు సార్, మాకు 2000 రూపాయలు ఖర్చులు ఉంటాయి, ఎంఈఓ గారికి, DO గారికి ఇవ్వాలని చెప్పి అన్నారు. సార్, మరి మేము టీసీకి 2000 రూపాయలు కడతాం, ఆ 2000కి రసీదు ఇవ్వండి అని చెప్తే ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. దీని గురించి మేము రానున్న రోజుల్లో ఎవరైనా కానీ, ఏ విద్యా సంస్థ కానీ టీసీల పైన, విద్యార్థుల తల్లిదండ్రుల పైన భారం వేసే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఆందోళన కార్యక్రమం చేస్తామని హెచ్చరిస్తున్నాం.